దీపక్ రెడ్డి గారు, గతంలో మేము ఏం చేసామన్న దాన్ని ధైర్యంగా చెప్పుకోలేకపోతున్నారు.
కానీ విధి విధానాలు మాత్రం లేకుండా వాళ్ళతో పొత్తు పెట్టుకున్నారు.
మేము ఏం చేసామో ధైర్యంగా చెప్పుకొని మేము ముందుకు వెళ్తున్నాము. అలాగే అటు రాష్ట్రం కోసం పొత్తులు అంటున్నారు. అసలు ఈ పొత్తులు, ఈ గందరగోళం సొంత ప్రయోజనాలు తప్ప రాష్ట్ర ప్రయోజనాలు ఎక్కడున్నాయని అంటున్నారు రవిచంద్ర రెడ్డి గారు.
వెరీ గుడ్ ఈవినింగ్ అండి అందరికీ.
గుడ్ ఈవినింగ్ దీపక్ రెడ్డి గారు.
మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏమన్నారు అని అంటే, నేను చేసే మంచి పనులు చూస్తే నాకు ఓట్లు వేయాలని, నేను ఓట్లు అడగను అని చెప్పి గతంలో చెప్పడం జరిగింది. సో ప్యాలెస్ లో ఉండే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రజల్లోకి వచ్చే పరిస్థితి వచ్చింది అని అంటే వారి పరిస్థితి ఎట్లుందో ఒక అంచనాకి మనం దాన్ని బట్టి రావచ్చు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో మనం చూసాం, యాడికి పెద్ద రాలేదు, ఎవరికి పెద్ద ముద్దులు పెట్టలేదు, ప్రజలకి పెద్ద కలవలేదు, సొంత ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్లు లేవు. సో ఇది పరిస్థితి. మన సోదరుడు రవిచంద్రారెడ్డి గారు ఈరోజు అక్కడ ఉండారు అని చెప్పి చెప్పినారు. సో అక్కడ పరిస్థితి చూసుండ చూస్తే ఐదు సంవత్సరాల క్రితము ఇట్నే జగన్మోహన్ రెడ్డి గారు క్యాంపెయిన్ పోక ముందు అక్కడ సమాధి దగ్గరికి పోతే తల్లి చెల్లి అందరూ ఒక కుటుంబం రకంగా ఉండేరు. కానీ ఈ రోజు వైఎస్ఆర్ గారి ఆత్మ శోభించుంటది. ఎందుకంటే తల్లి చెల్లిని దూరం పెట్టేశారు. జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి
సార్, తల్లి గారైన విజయలక్ష్మి గారు ఈ రోజు అక్కడే ఉన్నారు సార్.
అంటే ఒక సెకండ్, అదే అదే దానికే వస్తా ఉన్నానండి, దానికి ఆ పాయింట్కే వస్తున్నాను. కానీ పరిస్థితులు ఏ విధంగా జరిగినాయి, రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర ఉండే ఆత్మీయులు పాత రోజుల్లో ఉండే వాళ్ళందరినీ దూరం పెట్టినారు.
విజువల్స్లో కనిపిస్తున్నారు.
రాజశేఖర్ రెడ్డి గారి టైంలో ఉన్న కొందరు మంత్రుల్ని కూడా ఈ రోజు దూరం పెట్టినారు. రాజశేఖర్ రెడ్డి గారి స్టార్ ఆరోగ్యశ్రీ దాన్ని అనారోగ్యం పట్టించేశారు. ఇప్పుడే మా ఆనమ్మ అన్న ఒక ఒక ట్వీట్ పెట్టినాడండి, అద్భుతమైన ట్వీట్.
ఓకే.
సో ఈ ట్వీట్ ఏంది అని అంటే, విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారికి దీవిస్తూ నువ్వు పో ఎలక్షన్స్ కి క్యాంపెయిన్ కి పో, కానీ చెల్లిని మాత్రం ఏం చేయొద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నట్టు ఆ ట్వీట్ పెట్టినారు. సో గతంలో మీరు చూస్తే ఆ కోడికత్తి సెంటిమెంట్, లేకపోతే ఆ బాబాయ్ సెంటిమెంట్, ఇప్పుడు ఇవన్నీ ఏం లేవు.
సార్, వీళ్ళకి చెప్పుకోవడానికి ఏం లేక చూడండి ఏం మాట్లాడుతున్నారు.
ఓకే
కానీ ఇప్పుడు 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 ఏమీ లేవు.
విమర్శలు తప్ప వాళ్ళు చేసిన కార్యక్రమం ఒక్కటి లేదు సార్.
ఇప్పుడు ప్రజలకి అర్థమైపోయింది, ఆ ఒక్క
అతిగతి లేని party
okay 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 Ravichandra Reddy గారు
chance ఇచ్చి మోసపోయినాము అని
Telugu Desam party.
ఒక్క నిమిషం, రవిచంద్ర రెడ్డి ఒక్క నిమిషం.
చెప్పి ప్రజలకి అర్థమైంది.
ఓకే ఓకే దీపక్ రెడ్డి గారు, దీపక్ రెడ్డి గారు ఓకే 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 ఆ కామెంట్స్ ఆ కామెంట్స్ ఒక నిమిషం పక్కన పెడదాం.
ఒక్క సెకండ్, ఒకటే ఒక సెకండ్ అండి, ఒకటే ఒక సెకండ్, ఒకటే ఒక సెకండ్, నేను ఒకటే ఒక సెకండ్.
ఆల్రెడీ ప్రొద్దుటూరు లేదు లేదు ఒకసారి నేను మీకే అడుగుతున్నా సార్, మీకే అడుగుతున్నా సార్, దీపక్ రెడ్డి గారు మీకే అడుగుతున్నా, దీపక్ రెడ్డి గారు మీకే అడుగుతున్నా.
గత గత మూడు రోజుల నుంచి సతీష్ గారు ఈ ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను.
యాక్చువల్గా ప్రొద్దుటూరు సభ నాలుగు గంటలకు ప్రారంభం కావాలి, బట్ ఆయన వేదిక చేరుకోవడానికి చాలా ఆలస్యం అవుతుంది. ఎక్కడ పడితే అక్కడ ప్రజలు ఆపి బ్రహ్మరథం పడుతున్నారు. ఆగి ఆయన మాట్లాడాల్సి రావటం వల్ల ఇంకా ఆరున్నర ఏడు గంటలు కూడా సభ జరగచ్చు అంటున్నారు రవిచంద్ర రెడ్డి గారు.
Hundred percent ఆ విజువల్స్ అన్ని మీ దగ్గర, మీ కెమెరామెన్ దగ్గర ఉన్నాయి సార్, మీ కెమెరామెన్ దగ్గర ఉన్నాయి.
మాకు ప్రజల్లో క్రేజ్ ఉంది అని చెప్తున్నారు దీపక్ రెడ్డి గారు.
అది నేను కామెంట్ చేయలేనండి, ఎందుకంటే అక్కడ గ్రౌండ్ రియాలిటీ నాకు తెలీదు. సో ఈ విధంగా చెప్పుకోవటము ఆ సహజమే, ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి ఉండే సెక్యూరిటీకి యాడో ఆగటము యాడో ఇది ఉండదు, షెడ్యూల్ ప్రకారం పోతా ఉంటారు.
ఇప్పుడు కూడా విజువల్స్ మీకు చూపిస్తారు చూడండి
బహుశా అక్కడ మనుషులు రాలేదేమో, అందుకని కొంచెం స్లోగా పోతున్నారేమో కూడా నాకు తెలియదు, నేను కామెంట్ చేయదలుచుకోలేదు, నేను కామెంట్ చేయదలుచుకోలేదు.
సార్. ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడు పొ- పొద్దుటూరు విజువల్స్ చూపించండి సార్.
కానీ నేను ఒక ఒక మాట నేను మాత్రం సూటిగా ఒక మాట మాత్రం సూటిగా నేను రవిచంద్రారెడ్డి గారిని అడగాలనుకుంది ఏంటంటే,
కావాలంటే నేనైనా పంపిస్తాను, ఇంకో ఫోన్ లో ఉన్నాయి.
ఓకే,
గత మూడు రోజుల నుంచి అనేక ప్రెస్ మీట్లు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి మేము పెడతాం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నించడం జరుగుతా ఉంది ఆ ప్రెస్ మీట్ల ద్వారా. మీరు బస్సు యాత్ర చేసే ముందు ఫలాని మేము అడిగే లేవనెత్తే అంశాలకి మీరు జవాబు చెప్పి మీరు ప్రజల్లోకి పోండి, సో వివరణ మీరు ఇవ్వండి, లేకపోతే క్షమాపణ కోరండి మీరు చేసిన తప్పులకి అని. సో ఈ రోజు వైఎస్ఆర్ పార్టీలో ఉండే వాళ్ళు మేము ఇన్ని ఇన్ని పాయింట్స్ రేజ్ చేసాం కదా, కనీసం ఒక పది పాయింట్లకి మీరు ఇది అన్నారు కదా, అది కాదు మా మేము ఈ విధంగా వివరణ ఇస్తున్నామని చెప్పి చెప్పగలిగిన పరిస్థితిలో ఉండారా? ఈ రోజు నేను one of the longest press meet నా జీవితంలో పెట్టినాను, దాదాపు అర్ధ గంట అయింది.
ఓకే,
అనేక అంశాలు లేవనెత్తినాను. మా సోదరుడు రవిచంద్ర రెడ్డి గారికి ఛాలెంజ్ విసురుతా ఉంటాను, కొన్నైనా క్లారిఫికేషన్స్ ఇవ్వగలుగుతారా మీరు?
ఓకే, ఓకే,
మీరు చేసిన తప్పులు ప్రజల ముందు కళ్ళకు కట్టినట్టు మేము పెట్టినాము.
రైట్. దీపక్ రెడ్డి గారు, వాలంటీర్లకు సంబంధించి జీతాలు పెంచుతాము అని chandrababu నాయుడు ఇప్పుడు చెప్తున్నారు. ఒకప్పుడు వాలంటీర్లను పవన్ కళ్యాణ్, chandrababu నాయుడు తీవ్రంగా వాళ్ళపైన అనుమానాలు వ్యక్తం చేశారు, వాళ్ళని తీవ్రంగా తక్కువ చేసి మాట్లాడారు. ఇప్పుడు మాత్రం వాలంటీర్ వ్యవస్థను మార్చను, వాలంటీర్లకు జీతాలు పెంచుతాను, వాలంటీర్లను చాలా చక్కగా చూసుకుంటామని చెప్తున్నారంటూ ఈరోజు చేసిన ఈ సభలో చేసిన కామెంట్స్పై మాజీ మంత్రి కొడాలి నాని కామెంట్స్ చూశారు. దానిపై మీ స్పందన ఏంటి?
అక్కడే కొడాలి నాని ఆందోళన పడుతున్నాడు అని చెప్పి అర్థం అవుతా ఉంది. ఎందుకు అని అంటే వాళ్ళని ఎట్లంటే స్లేవ్స్ స్లేవ్స్ రకంగా వాడుకుంటున్నారు ఐదు వేలు ఇచ్చి. సో అది కరెక్ట్ కాదు, వారికి జీతాలు పెంచాలా, వాళ్ళకు కూడా మనం కొన్ని బెనిఫిట్స్ ఇవ్వాలా అని చెప్పి ఈరోజు chandrababu గారు చెప్పంగానే వాళ్ళని ఇన్ని రోజులు వాడుకున్నాము, ఇప్పుడు వారు తెలుసుకొని బహుశా కోఆపరేట్ చేయరేమో అని చెప్పి భయపడుతున్నట్టు ఆయన గొంతులో మనకు అర్థమవుతా ఉంది. కొడాలి నాని గారికి మాత్రం ఒకటి నేను చెప్పాలి, గతంలో అసెంబ్లీ జరుగుతున్నప్పుడు మేము టెన్త్ క్లాస్ ఫెయిల్ నీకేం అర్థం అవుద్ది అని అంటే ఆయన మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి టెన్త్ క్లాస్ ఫెయిల్ కాదు నేను సెవెంత్ క్లాస్ పాస్ అని చెప్పి చెప్పినాడు. ఆయన అవగాహన, ఆయన మాటలు ఏ విధంగా ఉంటాయో ఇంక దాన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి, త్రీ క్యాపిటల్ బిల్ అప్పుడు ఆయన మంత్రి కనుక ఆ సభకు కూడా కంటిన్యూగా వస్తుండేవాడు. సో అక్కడ మేమన్నీ రూల్ బుక్స్ అవన్నీ చదువుతా ఉంటే ఆయన పాపం మా పక్కన కూర్చొని చూస్తా ఉండేవాడు. ఎందుకంటే ఒక రూల్ తెలియదు, ఒక పుస్తకం తెలియదు, చదువు రాదు. సో అటువంటి వాళ్ళు అటువంటి కామెంట్స్ చేస్తా ఉంటే మనం కూడా వాళ్ళ స్థాయికి దిగజారి అటువంటి భాష మాట్లాడటం అనేది కరెక్ట్ కాదని చెప్పి నేను భావిస్తున్నాను.
అంటే వాలంటీర్లపై chandrababu నాయుడు యూటర్న్ తీసుకున్నారు. ఒకప్పుడు వాలంటీర్లని చాలా తక్కువ చేసి మాట్లాడారు, ఇప్పుడు జీతాలు పెంచుతాము, వాళ్ళు మంచి వాళ్ళు అంటున్నారు. అంటే మేము పెట్టిన వ్యవస్థ మంచిదేనని ఒప్పుకున్నట్టే కదా. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల కామెంట్స్.
గతంలో గతంలో అండి కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి ఆఫ్ క్రైమ్. ఆ క్రైమ్ జరిగినప్పుడు ఫ్రీగా వీళ్ళు ఇళ్ళ లోపలికి వెళ్ళిపోవటం అనేది కరెక్ట్ కాదు, బయట నుంచి మాట్లాడాలా అని చెప్పి అటువంటి క్రైమ్ జరిగినప్పుడు మాట్లాడిన ఒకటి రెండు ఇష్యూస్ ని పూర్తిగా వాలంటీర్ వ్యవస్థని ప్రతి ఒక్కరిని చెడ్డ అనే విధంగా ప్రచారం చేసింది ఈ వైసీపీ వాళ్ళే. ఇన్ కేసు పూర్తిగా అందరూ చెడ్డ అని అంటే ఈ రోజు chandrababu నాయుడు గారు చెప్పేది ఉండదు కదా.
ఓకే.
సో ప్రతి వ్యవస్థలో ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము ప్రతిరోజు లోకేష్ గారు రెడ్ బుక్ చూపిస్తా ఉన్నారు. ఆ రెడ్ బుక్ లో ఉండేది కొందరు, వారి మీద యాక్షన్ గురించి మేము మాట్లాడుతున్నాం కానీ మేము కంప్లీట్ అందరి గురించి అనలేము కదా.
Yes.
So కానీ వీళ్ళు ఎట్లంటే దాన్ని కంఫ కన్వీనియంట్ గా మొత్తం అందరిని అంటున్నారు అని చెప్పి రాజకీయం చేసి దూరం చేయాలని చెప్పి ఒక ప్రయత్నం తప్ప రెండోది లేదు.
Okay okay right. Ravichandra Reddy.